Friends, welcome to easy cinema. So గుండు బాస్ మీద రోజు రోజుకు ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతూ ఉన్నాయి. సో నేను బీ ఫ్రాంక్ చాలా సరదాగా ఒక కామెడీ సినిమా చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేయడం జరిగింది. సో అది ఇంతింతై ఒట్టుటింతై అని చెప్పి ఆంజనేయ స్వామిలో పెరిగిపోతుంది గుండు బాస్. నా చేతుల్లో లేకుండా డెవలప్ అయిపోతుంది. అంత మంచి ప్రాజెక్ట్ అవుతుంది గుండు బాస్. బీ ప్రామిస్, మా టీం లేకపోతే ఇంత మంచిగా గుండు బాస్ ఖచ్చితంగా వచ్చేది లేదు. ఎందుకంటే నా టీం మెంబర్స్ రాహుల్ కావచ్చు అండ్ ఆనంద్ కావచ్చు and further total family members అంతా ప్రతిసారి ఎక్కడో చోట వాళ్ళకి నచ్చిన పంచ్ అలా విసిరేస్తుంటారు. నాకు నచ్చిన పంచులు నేను తీసుకొని క్యాచ్ పట్టుకుని గుండు బాస్లోకి వేసేస్తున్నాము. అంత బాగా వస్తుంది. లిటరల్లీ నిన్న ఎంజాయ్ చేసామనుకుంటే అంతకంటే డబల్ ఈరోజు ఎంజాయ్ చేసాము. దానికి రీజన్ ఎవరు తెలుసా? మా పొట్టి, మా శివచరణ్. సో నేనేంటంటే తను తక్కువ అంచనా వేసాను. తను ఏదో ఒక బుడంకాయలాగా ఆటల అరటిపండులాగా చేద్దామని చెప్పేసి గుండు బాసులు నా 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 టీంలో అలా తిరుగుతూ ఉంటాడనమాట. సో రైట్ అలాగే ఉంటాడు కదా అనుకున్నా. ఎందుకో తన అదృష్టం బాగుండే ఇంకోటో నాకు తెలియదు. ఈరోజు మా రాహుల్ ఎవరు చెప్పారు సజెషన్ చెప్పారు. సో పిల్లగానే ఎవరు చెప్పారు అది నాకు ఇప్పుడు రాహులేనా? వీడిని ఈ క్యారెక్టర్లో వేద్దామని చెప్పేసి ఎవరికి ఐడియా వచ్చింది? రాహుల్కేనా? ఎస్, రాహుల్ ఐడియా వచ్చింది. అసలు ఆ సీన్ల రూపురేఖలే మారిపోయాయి. ఈవెన్ మా శ్రీవల్లి కావచ్చు, మా ధరణి కావచ్చు, ఏకంగా నా క్యారెక్టర్ కూడా మింగేశాడు వాడు. సో అంత బాగా చేశాడు. నిజంగా మేము యాజ్ it is scene చేస్తే అంత బాగా వచ్చేది కాదేమో. ఈరోజు ఎంటర్ అవ్వడం వల్ల ఆ సీన్లు వేరే లెవెల్కి వెళ్ళిపోయాయి, పీక్స్కి వెళ్ళిపోయాయి అసలు. సో థియేటర్లో నాకు తెలిసి ఈ క్యారెక్టర్తో మొత్తం హాల్ దద్దరిల్లిపోద్ది, అంత బాగా ఉంటుంది. సో శివచరణ్లో అంత మంచి ఆర్టిస్ట్ ఉన్నాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ కూడా షాక్ అయిపోయారు ఈరోజు. వాడు నాకు తెలిసి అంతగా వాడిని ఎప్పుడు చూడలేదు. చెలరేగిపోయాడు ఈరోజు. చెలరేగిపోయి ఒక రేంజ్లో చేశాడు. చివరి వరకు ఎక్కడ ఎనర్జీ తగ్గనే లేదు వాడికి. సో అంత బాగా చేశాడు. హీరో ఆఫ్ the day, నేను ఎవరికి చెప్పలేదు ఇంతవరకు. Hero of the day Shivacharan. Claps. <laughs> So that is the situation. అంతే చెప్పేది, ఎవరి టాలెంట్ ఎవరి దగ్గర ఎలా ఉంటుందో, ఎవరిలో ఏ టాలెంట్ ఉందో ఎవరు చెప్పలేడు. అందువల్లే చెప్పేది, వస్తూ ఉండండి. వాళ్ళకి కాస్ట్యూమ్స్ కావచ్చు పెట్టుకొని ఉండండి, పోయేది ఏముంటుంది. ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి. నా చేతిలో లేకుండా జరిగిన ఒక అద్భుతం శివచరణ్. సో గుండుబాసులో ఇలాంటి అద్భుతాలు చాలా జరుగుతున్నాయి. మీరు కూడా ఒక ఆర్టిస్ట్గా, ఒక టెక్నీషియన్గా డెవలప్ కావాలంటే ఖచ్చితంగా మా ఈసీ ఫ్యామిలీలోకి ఎంటర్ అవ్వండి, ఓకేనా? సో మిగతా విషయాల్ని మా టీం డిస్కస్ చేస్తారు. సో ఈ ప్రాసెస్లో ప్రతిసారి స్క్రిప్ట్ విషయంలో డెవలప్ చేస్తున్న రాహుల్కి thank you, thank you, thank you so much. ఈరోజు రాహుల్ లేకపోతే ఇంత బాగా సీన్లు వచ్చేటి కాదు, కన్ఫర్మ్గా వచ్చేటి కాదు. సో అలా ఒక మెరుపు తీగలా అలా వస్తాడు. సో తిరుపతి లడ్లు ఇచ్చినట్టు అట్లా లడ్లు 10-15 ఇచ్చేసి వెళ్ళిపోతుంటాడు.
ఎప్పుడో మధ్యలో అలా సడన్గా వస్తాడు. ఏం టైమింగో ఏంటో తెలియదు. మధ్యాహ్నం 12కి వస్తాడు, రాత్రి 12కి అందరికీ కాల్ చేసి సావగొడుతుంటాడు. So that is the situation. Thank you Rahul. ఖచ్చితంగా గుండు బాస్ రాహుల్ లేకపోతే వేరే కోణంలో ఊహించుకోవాల్సి వచ్చేది. ఖచ్చితంగా చాలా చాలా మంచి మంచి డైలాగులు ఇచ్చాడు. ఆల్మోస్ట్ ఈరోజు సీన్లన్నీ తనే మొత్తం నమిలేశాడు డైలాగులతో, అంత బాగా చేశాడు. సో ఎస్పెషల్లీ ఒక పక్క రాహుల్ చెప్తూ ఉంటే మరో పక్క మా సర్ప వీళ్ళందరూ రాసుకుంటూ చాలా హార్డ్ వర్క్ చేశారు ఆన్ లొకేషన్లో. So thank you so much Sarpa. And మిగతా విషయాలు నా టీం మాట్లాడతారు. ఫస్ట్ ఎవరికి ఇద్దాం?
డైలాగ్ చెప్పమను.
హల్వా స్టారా ఎవరు? <laughs> సత్యరెడ్డి గారికి ఇద్దాం. సత్యరెడ్డి గారు కూడా ఈరోజు చాలా చాలా బాగా చేశారు. సత్యరెడ్డి గారు.
Good evening friends. ఈరోజు హీరో ఆఫ్ the day మన చరణ్. మామూలుగా ఉత్తరు లొకేషన్లో మాట్లాడుతుంటే అటు మాట్లాడదు బాబు. అలాంటిది ఈరోజు ఆ డైలాగులు ఇచ్చి మన సర్పరాజు డైలాగ్, సర్పరాజు మన రాహుల్ వీళ్ళ డైలాగ్ ప్రాక్టీస్ చేస్తుంటే నేను కూడా అంత ప్రాక్టీస్ చేయలేకపోయామని అంత టక్క టక్క చెప్పేస్తున్నాడు వాడు. చూస్తుంటే నేనే ఆశ్చర్యపోయాను. వాళ్ళ పేరెంట్స్ అయితే ఇంక ముందే ఆశ్చర్యపోయి ఉంటారేమో అని అనుకుంటున్నాను. చరణ్, కంగ్రాచులేషన్ చరణ్, నువ్వు ఫ్యూచర్లో బాగా మంచి యాక్టర్ అవుతావు. Shield hero, shield hero. Thank అమ్మా.
రైట్. సో నెక్స్ట్ వచ్చేసి రాహుల్. ఈరోజు పూర్తిగా స్క్రిప్ట్లో లీనమైపోయి సీన్లు చాలా బాగా రావడానికి ఎంతో సపోర్ట్ చేసిన మా రాహుల్కి ఇస్తున్నాను, మాట్లాడతాను.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నేను మీ యానిమల్ స్టార్ రాహుల్ మాట్లాడుతున్నా. అయితే only animal star, only animal star Rahul అంటేనే యానిమల్, యానిమల్ అంటేనే రాహుల్. అయితే సో ఈరోజు సార్కి ఆపర్చునిటీ ఇచ్చారు సార్ నాకు. స్క్రిప్ట్ డెవలప్ చేస్తారు అంటే నేను సర్ప అందరు కూర్చొని చేసాము script development. Thank you sir, thank you for the opportunity. మీరు హ్యాపీ, ఇంకా మీరు అందరు హ్యాపీ ఫీల్ అయ్యారంటే నేను చాలా హ్యాపీ. ఎస్పెషలీ మన ఈరోజు హల్వా స్టార్, మన షూటింగ్ స్టార్ చరణ్, మన కరేపాక్ స్టార్ ఇస్మాయిల్ అందరు చాలా బాగా చేసారు అసలు ఈరోజు. ఎక్సలెంట్ అసలు, ఒక్కొక్కరి పర్ఫార్మెన్స్ అట్లా పీక్స్లోకి వెళ్ళిపోయింది. అండ్ మిగతా కూడా అసలు అక్కడ ఉన్నా కానీ ఏదో యాక్టింగ్ చేస్తున్నట్టు మన శ్వేత, సర్ప్రైజ్ స్టార్ శ్వేత గారు కూడా అసలు చాలా ఎక్సలెంట్గా చేశారు. అసలు ప్రతి ఒక్కరు అసలు ఇన్వాల్వ్ అయిపోయారు. 6 అయినా కానీ అసలు ఉన్న జాగాలో అందరు చాలా ఎఫర్ట్స్ పెట్టి చేశారు. So yeah, over to sir.
నువ్వు చెప్పాలి కుడి తొడ మీద పుట్టు మచ్చ అని. ఎలా చెప్తావు? రెడీ. సో చరణ్ ఒక డైలాగ్ చెప్తాడంట, చెప్పిద్దాం లైవ్లో. చెప్తావా? రెడీ, నేను పట్టుకుంటా, చెప్పు. రెడీ.
కుడి తోడ మీనా పుట్టు మచ్చ.
టేక్. సూపర్ నాన్న.
చెప్పలేదు.
రైట్, ఈరోజు వాళ్ళ నిజంగా వాళ్ళ పేరెంట్స్కి అయితే, తల్లిదండ్రులకైతే నాకు తెలిసి ఒక 10 రోజులు వరుసగా బిర్యానీ తింటే ఎలా ఉంటుందో అంత ఆనందంగా ఉన్నారు ఇద్దరు. నిజంగా వీళ్ళు ఫ్యామిలీ అయితే ఆ ఎమోషన్ని కంట్రోల్ చేయలేకపోతున్నా. ఓ పక్క ఈ శ్రీవల్లి వచ్చేసి పౌడర్ వేస్తుంది, ఓ పక్క ధరణి వచ్చేసి ముడికి రాస్తుంటుంది. ఏందో అర్థం కావట్లేదు ఈరోజు. వాళ్ళు అసలు ఏమి ప్రేమో, ఏమి ప్రేమో, నిజంగా పిల్లల మీద అంత ప్రేమ ఉంటుందని ఈరోజు స్వయంగా చూశాను నేను లైవ్లో. సో నేను ఒక పక్క ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను, నేను ఎంజాయ్ చేసి చూశాను, ఇంకా ఇన్వాల్వ్ అవుతారు వాళ్ళు. అందువల్ల ఒక పక్క అరుస్తూనే, సో ఒక పక్క సీన్లు చేసుకుంటూ చాలా బాగా చేశాను. గ్రేట్ గ్రేట్ ఫ్యామిలీ, నిజంగా చాలా, నిజంగా చెప్తున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మీలాంటి ఫ్యామిలీ ఉన్నందుకు, నా ఈజీ సినిమాలో అలాంటి ఫ్యామిలీ ఉన్నందుకు. సో ఈరోజు మా చరణ్ ఫాదర్ మాట్లాడతారు, సో ఇస్తున్నాను మరి. యా, నువ్వు మాట్లాడతావా? మాట్లాడతావా? ఏం మాట్లాడుతావు?
హాయ్ ఫ్రెండ్స్, ఈసీ సినిమాకు వారణాసి సూర్య సార్కి మా పిల్లల్ని మంచి మంచి అవకాశాలు ఛాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ఇంతకంటే మించి ఏం లేదు. Thank you, thank you.
Claps కొట్టచ్చు, ఒక క్లాప్ కొడితే ఎట్లా? రెడీ. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరు మాట్లాడతారు? వెనకల సర్పంచా?
మాట్లాడాలి.
అలా మాట్లాడినంట. సర్పంచ్ ఈరోజు పావు కిలో మేకప్ వేసుకున్నాడు, ఎందుకని అడుగుదామా? రెడీ, వేసుకోలే.
Sir Rakhi by.
right, Rakhi bike ఇద్దామా? రైట్. మా చరణ్ ఈరోజు ఏం చెప్తే అది హీరో ఆఫ్ the day కాబట్టి ఫస్ట్ రాఖీకి ఇచ్చేద్దాం. యా. రాఖీ ఈరోజు అన్సారీ క్యారెక్టర్ చేశాడు. అన్సారీ క్యారెక్టర్ ఇద్దరు ఆడుకున్నారు, చరణ్ అండ్ రాఖీ ఒక రేంజ్లో ఆడుకున్నారు. సో అలాగే చివరిలో ఆ కుర్చీని మడత పెట్టాని వీళ్ళిద్దరు ఆడుకున్నారు. సో మామూలుగా లేవు సీన్లు. సో రాఖీ మాట్లాడతారు.
Thank you sir. First of all Surya సార్కి చాలా thank you sir. మీరు ఇలాంటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు ఇంత ఫ్యామిలీ మంచి దొరికింది. అటు మామూలుగా షూటింగ్ అంటే షూటింగ్లో అనిపిస్తుంది, ఒక పిక్నిక్ వెళ్ళి టైం పాస్ ఎంజాయ్ చేసేటప్పుడు ఫ్యామిలీ అంత ఫీలింగ్ వస్తుంది. Seriously thank you sir, thank you so much. ఇలాంటి గ్రేట్ ఒక సంస్థ క్రియేట్ చేసినందుకు thank you so much sir. దానివల్ల మాలాంటి వాళ్ళకు కూడా కొంచెం ఆఫర్స్ కూడా ఇచ్చినందుకు thank you so much sir. ఇవాళ చేసే నేను అన్సర్ క్యారెక్టర్ నా క్యారెక్టర్ చేశాను. నాతో పాటు అసలు ఈ బుడ్డోడు అసలు చేస్తారని కూడా అనుకోలేదు. సడన్గా అలా పెట్టేసి ఏదో ఒక డైలాగ్ చెప్పిద్దాం అనుకుంటే నాకు అసలు మా మమ్మల్ని అమ్మ మేము సరిగ్గా చెప్పకపోతే మా ఇజ్జత్ పోతుంది అని ఫీలింగ్లో వచ్చేసింది నాకు. అందుకే పోటీ పోటీగా చేసినాం. అసలు చాలా ఎక్స్పీరియన్స్ కన్నట్టుగా బాగా ప్రొఫెషనల్ అయిపోతాడు. ఇంక ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి సక్సెస్ కూడా చూస్తాడేమో. మళ్ళీ సత్యరెడ్డి గారు కూడా చాలా బాగా చేశారు. ఇస్మాయిల్ బాస్ అంతా సూపర్ చేసాం. Thank you so much.
రైట్, యాక్చువల్గా నేను ఈరోజు మార్నింగ్ వరకు అనుకునేదంటే మా శ్రీవల్లి బుడ హీరోయినే బాగా అందరికంటే ఎనర్జీగా ఉంటుంది అనుకున్నాను. ఈరోజు మొత్తం ఇలా ఫ్యామిలీ ఫ్యామిలీ ఎనర్జీనా అనిపిస్తుంది. సో బాగా ఎనర్జెటిక్ ఫ్యామిలీ, ఈవెన్ ధరణి కావచ్చు. ఈరోజు నేమో అరటిపండు అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాడిని, ఈరోజు మాత్రం విశ్వరూపం చూపించేశాడు వీడు. సో ఆ రేంజ్లో ఎనర్జీ చూపించాడు. Great thing, great great. Right, next ఎవరున్నారు? మా సర్ప మాట్లాడతారు.
చెప్పాలి ఒకటి, నాకు మేకప్ వేసింది చెప్పు. ఇంకో విషయం ఏంటంటే పాపం శ్రీవల్లి పొద్దున్న, శ్రీవల్లి మన ఇద్దరి నుంచి పొద్దునుంచి నాకు మేకప్ మీద మేకప్ గుద్ది మంచిగా చూపించారు నన్ను. Thank you so much. అది చెప్పడం మర్చిపోయా, అందుకే చెప్పిన. Thank you Srivalli, little friends.
Thank you sir. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అంటే సీన్స్ బాగా అంటే బాగా వచ్చాయి. మన hero of the day Cherry అంటే చాలా ఎక్సలెంట్ బాగా చేశాడు. చెర్రీ కంగ్రాచులేషన్స్, ఇలానే చేయాలి బాగా. ఇలాగే నేను అనుకుంటున్నాను నెక్స్ట్ వచ్చే సీన్స్లలో సారు మీకు ఇంకా డైలాగులు మమ్మల్ని ఇంకా మించిపోయి ఇస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే ఆనందన్న ఇవాళ మిస్ అవ్వటం కొంచెం నర్వస్గా ఉంది. ఆనందన్న నువ్వు చూస్తూ వస్తావు నెక్స్ట్ ప్రాజెక్ట్కైనా, అదే నెక్స్ట్ షెడ్యూల్కైనా వస్తావని కోరుకుంటున్నాను. అలాగే ఆనందన్నకి మించిపోయింది మేకప్ కిట్లో ఈరోజు శ్రీవల్లి, ఇప్పుడు అసిస్టెంట్ అయినట్టుకున్నాడు ఆనందన్న. అలాగే ఇప్పుడు మా చెర్రీ అంటే చాలా అంటే చాలా బాగా చేశారు. నేను అనుకున్నాను చెర్రీ మాట్లాడేటప్పుడు అర్థం కానట్టుగా మాట్లాడతాడు, అలాంటిది డైలాగ్ చెప్పగలుగుతాడు అనేసి అనుకున్నాను. కానీ రాహుల్ అన్న వచ్చి ఏం కాదు చెప్పిస్తాం, మనం ప్రాక్టీస్ చేపిద్దాం అనేసి అనేసరికి అసలు ఎక్సలెంట్గా చేశాడు. Okay, thank you sir.
Right, ఇప్పుడు అందరినీ నేను స్క్రీన్ మీదకి లాగించేసాను. శ్రీవల్లి వచ్చేసింది, చరణ్ వచ్చేసాడు, ధరణి వచ్చేసింది, రేపో మాపో మా డార్లింగ్ మా చిన్నోడు వస్తున్నాడు. ఒక్కడే వాడు మిగిలిపోయాడు. రమణ కొడుకుని లాగాలి, ఎక్కడ లాగుతానో తెలియదు. ఆ నెత్తి ఎక్కడో ఏదో స్క్రీన్ మీద పెట్టేస్తాము. షూట్ అయిపోయే లోపల ఎక్కడో చోట వాని క్యారెక్టర్ ఇరికిచ్చేస్తాను. So that is the situation. And Ismail, మా ఇస్మాయిల్ మాట్లాడతారు. ఇస్మాయిల్ ఈరోజు సూపర్ డైలాగ్ చెప్పాడు, వంగితే లేయలేవు, లేయితే వంగలేవు అని చెప్పేసి. ఎక్సలెంట్ డైలాగ్ అసలు, ఎక్సలెంట్ డైలాగ్ అది. పేలుడు పేలుతాయి గుర్తుపెట్టుకోండి. డైలాగులు మాత్రం నీకు అడుగడుగునా అడుగడుగునా పంచులే. ఎట్లుంటుందో తెలియదు మరి, అవుట్పుట్ ఏ రేంజ్లో తీయాలి ఏంటో తెలియదు మరి, ఎలా వస్తుందో తెలియదు. కానీ సీన్లు మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. సో మా ఇస్మాయిల్ మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు షూటు చాలా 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 సక్సెస్ఫుల్గా చేసుకున్నాము. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి నేను ట్రావెల్ చేస్తున్న ఈసీలో, ఈ గుండు బస్సులో అయినా ఇది బండ్లో అయినా ఈరోజు సూపర్ చాలా ఎంజాయ్ చేశారు. Hero one of the day మా చెర్రిగాడు భలే చెప్పినాడు. చూడగానే చిన్న కనపడుతున్నాడు కానీ సూపర్ చెప్పినాడు డైలాగు. మేము ఏం చెప్తాలే అనుకున్నాము. సో బాగా చేసినాడు, మనకన్నా పెద్దల కన్నా కాన్ఫిడెంట్గా చెప్పినాడు డైలాగులు, ఏ చిన్న మిస్టేక్ లేకుండా కరెక్ట్గా చెప్పినాడు. సో వాడికి మంచి ఫ్యూచర్ ఉంటుందని, ఒక స్టార్ ఉంటుందని మనము అనుకుంటున్నాము. సక్సెస్ అవుతారు కంపల్సరీ. ఈరోజు సత్యరెడ్డి సారు, రాఖీ అన్న వీళ్ళు కూడా మంచిగా చేసినారు. ఈరోజు అల్టిమేట్ డైలాగ్స్ ఉన్నాయి మావి కూడా, నాది కూడా ఉన్నాయి. సో ఈరోజు <laughs> చెప్పాలి అది. సో అయితే సత్యరెడ్డి సారు అమ్మాయి ఉంటారు పక్కన, లేపుకెళ్దాం రా అండి. ఏం చేసుకుంటావు, ఏం చేసుకుంటావు, వంగితే లేవు లేవు, లేస్తే వంగలేవు, ఏం చేసుకుంటావు పద అన్నట్టు ఆ డైలాగ్ పడుతుంది అన్నమాట. అంటే ఏం చేయలేడు అనమాట. ఏం చేయడం కానీ లేకపోతామని ఆశ ఒకటి, అది అవసరం అన్నట్టు ఈ డైలాగ్ వస్తుంది. అట్లా అట్లా ఈరోజు చాలా నవ్వుకున్నాం మేడం. ఈ స్క్రీన్లో ఎట్లా ఉంటుందో అది నవ్వులైతే ఆపలేము. చూద్దాం, నీకు నేను కూడా వెయిటింగ్ అది. Okay friends, thank you.
సరే, మా నెక్స్ట్ ఎవరున్నారు? చరణ్ ఉన్నాడు. సర్పంచ్ ఉన్నాడా? అది మాట్లాడారు. మాట్లాడదా? నో, సర్పంచ్ మేము ఒప్పుకోం. రెడీ, సర్పంచ్కి ఇస్తున్నాను మా త్రినాథ్. సో మేబీ నాకు తెలిసి ఏంటంటే గుండు బాస్ను హాట్ కేక్లో తీసుకెళ్లే ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ మన సర్పంచే. సో సర్పంచ్ త్రినాథ్ నాకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా త్రినాథ్కి ఒక థియేటర్ నేను ఇస్తున్నా. ఇస్తాడా ఇవ్వలేదా తన విషయం పక్కన పెడితే గుండు బాస్ ఒక థియేటర్ మా త్రినాథ్ అయితే ఉంటుంది కన్ఫర్మ్గా. యా త్రినాథ్ మాట్లాడు.
పదాలు తడుముకోవాలి నేను. Good evening. ఈరోజు అయితే నేను షూటింగ్లో ఫుల్గా నిద్రపోయాను. నేను చేసింది లేదు. నైట్ ఎఫెక్ట్ వల్ల వాళ్ళు నిద్ర వచ్చేసింది.
నైట్లో ఏం చేసినా నైట్ ఎఫెక్ట్ అంటున్నావు?
ఎస్పెషల్లీ మా చిన్నోడైతే ఈరోజు ఎంట్రీ ఇచ్చాడు. డైలాగ్స్ అయితే చాలా బాగా చెప్పాడు, యాక్టింగ్ కూడా చాలా బాగా చేస్తున్నాడు. ఆ లాస్ట్లో లేచాను సార్, లాస్ట్లో లేచాను అప్పటికి. ఓకే సార్, ఇంకా బాగా చెప్పేది ఏం లేదు.
రైట్, మా శివచరణ్ ఏదో మాట్లాడుతా అంటున్నాడు, మరి ఏం మాట్లాడుతూ తెలియదు. సరే శివచరణ్ మాట్లాడు, నేను పెట్టుకుంటా.
శ్రీవల్లినే మీరు రోజు అందరికి మేకప్ వేస్తుంది. ఎవరెవరికి మేకప్ వేసిందో.
అవునా, నీకు వేయలేదా?
వేసింది, అందరికి వేసింది. ఎవరెవరికి వేసిందో.
రైట్, ఈరోజు శ్రీవల్లి ఈరోజు అందరికి మేకప్ వేసిందంట, ఎవరెవరికి వేసిందని.
Makeup of the day.
Makeup of దడేనా? Right, ఈరోజు మాత్రం ఈరోజు నుంచి నాకు తెలిసి ఇంకా మాట్లాడతాడు శివచరణ్, బాగా మాట్లాడతాడు. సో ఎనీహౌ ఒక మంచి ఫ్యామిలీతో ఈజీ సినిమా ముందుకెళ్తోంది. ఒక ఎక్స్ట్రాడినరీ ఫ్యామిలీ, ఎటువంటి కల్మషం లేకుండా అందరం హాయిగా లంచ్ బాక్సులు తెచ్చుకొని, నేను ఈరోజు ఎవరి ఫుడ్ ఎలా తిన్నానో ఏం తిన్నానో కూడా తెలియదు. సో అన్ని రకాలు కలిపి పెట్టేసి నాకు పెట్టేశారు. అంత హ్యాపీగా ఉంటాం, అంత సరదాగా ఉంటాం. సో నేను తెచ్చిన ఫుడ్ ఎవరికి పెట్టారో కూడా తెలియదు.
సో అలా అలా అయిపోయింది అనమాట, మిక్సింగ్ అనమాట టోటల్గా ఈసీలో అంత సరదాగా జరుగుతూ ఉంటుంది. నేను ఒకటే, టర్మ్స్ అండ్ కండిషన్స్ స్ట్రిక్ట్గా ఉంటాయి తప్ప ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత సరదాగా ఉంటుంది. కానీ లైన్ దాటకుండా ఉన్నంత వరకు నాతో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లైన్ దాటితోనే వారణాసి సూర్యతో ప్రాబ్లం. హ్యాపీగా ఇలా వెళ్దాం, మంచి ప్రాజెక్టులు చేద్దాం, ఫిల్మ్ ఇండస్ట్రీలో మనకంటూ ఒక స్పేస్ని క్రియేట్ చేద్దాం. మీరు కూడా మా ఫ్యామిలీలోకి రావాలి అనుకుంటే సింపుల్గా ఈసీలో మెంబర్షిప్ తీసుకొని ఆర్టిస్టులుగా, టెక్నీషియన్గా ఎంటర్ అయిపోవచ్చు. పూర్తి డీటెయిల్స్ కోసం easy cinema WhatsApp number 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. నా పేరు Varanasi Surya. I'm from Easy Cinema. Thank you so much.